Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవ మర్మములు నవంబర్ 11వ తారీఖు గాను. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు. కీర్తనలు 51వ అధ్యాయము 17వ వచనం. దేవుని కనుగొనవలనని మానవులు ఎంతో శ్రమతో ఎత్తైన కట్టడములు నిర్మించి ఉన్నారు. లోపల ప్రవేశించితివా, అక్కడ సాతానునే చూచుదువు. మనుషులు నిర్మించిన కట్టడములలో దేవుడు నివసించడు. దీనమైన నలిగిన హృదయములలో ఆయన నివసించుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యము! దేవుడు తానే మన యందు నివసించవచ్చినప్పుడు మనము లోకమునకు ఉప్పుగా ఉందుము. అప్పుడే సమస్తమైన వారికి, శత్రువులకు నిజమైన ప్రేమను చూపగలము. లేని ఎడల మన హృదయము ఓర్వలేనితనముతోనూ శత్రుత్వముతోనూ చెడుగుతోనూ నిండి ఉంటుంది. ఈ కాలమందు లోకమంతయు ద్వేషము, చేదు, విషములతో నిండి ఉంటుంది. దేశమునకు విరోధముగా దేశము, సహోదరునికి విరోధముగా సహోదరుడు, స్నేహితునికి విరోధముగా స్నేహితుడు, తల్లిదండ్రులకు విరోధముగా బిడ్డలు ఉన్నారు. ఎందుకు? వారిలో ఉప్పు లేనందువలననే. మనలను నిజముగా దీనులనుగా చేయుటకై దేవుడు అప్పుడప్పుడు బహుబాధాకరమైన సాధనములను ఉపయోగిస్తాడు. కీర్తనలు 51:17 వచనంలో దావీదు ఏమనుచున్నాడు? దావీదు ఎన్నో భాగ్యగుణములు కలిగి ఉన్నాడు. ఏ వాద్యమునైనను వాయించగలడు. యుద్ధవీరుడు, బుద్ధిమంతుడైన జ్ఞాని, రాజ్యమేలుటకు తగినవాడు. అయితే తన సొంత హృదయంలోని కల్మషమును తానే ఎరిగి ఉండలేదు. అయితే శరీర సంబంధమైన అత్యధిక శోధన కలుగు కాలము రాగా అపవాది జిత్తులతోనూ ఉపాయముతోనూ అతన్ని మోసగించెను. దావీదు గొప్ప రాజు, జ్ఞాని అయి ఉండి కూడా సాతానుని మోసంలో పడిపోయాడు. ఇట్టి అపాయము ప్రతి వానికి కలుగును. అట్లు పడిపోయిన పిమ్మట దావీదు ఒక పాఠం నేర్చుకున్నాడు. శోకపూరితమైన హృదయంతో పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అని అతడు రాయుటకు కారణమిదే. కీర్తనలు 51:5 వచనంలో చూస్తాం. ఇప్పుడు దావీదు ఆర్తధ్వని చేయుచున్నాడు. ఓ దేవా, నా అతిక్రమములు క్షమించుము, కేవలం నీకు విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను. హిమము కంటే తెల్లగా నన్ను కడుగుము, తనలోని మలినములను తానే తెలుసుకొనుచున్నాడు. అందులకే కడగమని మొరపెట్టుచున్నాడు. మనందరి హృదయములలో ఎంత కుళ్ళు, ఎంత కీడు, ఎంత అపవిత్రత ఉన్నదో మనము గ్రహించుటలేదు. దేవుని వెలుగు ఎప్పుడైతే లోపల ప్రవేశించునో అప్పుడే ఇదంతయు మనకు అర్థమవుతుంది. నీవు ఎట్టివాడవైనచో, నీవు తెలుసుకొన్నచో దావీదు వలె మొరపెట్టగలవు. ప్రభువా, నన్ను పవిత్రపరచుము, సంపూర్ణంగా నన్ను కడుగుము, లోపల బయట పైన నన్ను శుద్ధీకరించు, సమస్త చెడుగు నుండి శుద్ధీకరించు. ఏ హృదయం నుండి అయితే ఇట్టి ఆర్తధ్వని వచ్చునో అదే విరిగి నలిగిన హృదయం. నీ హృదయము ఇట్లుండని ఎడల నిస్సారమైన ఉప్పుగానే నిలిచిపోవుచున్నావు. దేవుడు అట్టి హృదయమును ప్రవేశించి నివాసం చేయలేడు. దావీదు వలె మంచి ఉప్పు వలె కావలెనని నీకున్నచో అతని వలె నిన్ను శుభ్రపరచమని ప్రభువునకు మొరపెట్టు. దేవుడు ఈ మాటలను దీవించి మనకు ఆశీర్వాదంగా మార్చునుగాక. ఆమెన్.